Hello guys, welcome back to one kutti vlog. పెద్ద లెంత్ ఏమి ఉండదు, చాలా షార్ట్ అండ్ స్వీట్గా ఉంటుందన్నమాట. నాతో పాటు మీరు చూసేయండి అండ్ ఛానల్ని
So please sub సపకర సరకబర్ సబరకరాయ్ సర సరక whatever.
Subscribe చేయండి. వీడియో లాస్ట్ వరకు చూడండి.
Please.
నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు సబ్స్క్రైబ్ చేస్తే నాకు ఒక చిన్న సపోర్ట్ లాగా ఉంటుంది. మేము ఫ్యామిలీ మొత్తం కలిపి సండే జూకి వెళ్ళామన్నమాట. ఇందులో పెద్ద విచిత్రం ఉంది ఏంటి అని అనుకోకండి.
అవునా, నిజమా?
మేము ఒక టెన్ లెవెన్ ఇయర్స్ తర్వాత గల జూకి రావడం, పక్కనే ఉన్నా కూడా, పక్కనే ఇన్ the sense దగ్గరలో అనమాట. మళ్ళీ పక్కనే అంటే మీ ఫ్యామిలీ ఆ ఫ్రెండ్సా అని కమెంట్ చేస్తారేమో. సో దగ్గరలో ఉన్నా కూడా ఎప్పుడూ వెళ్ళలేదు. ఫ్రెండ్స్తో అవుటింగ్కి వెళ్ళినా కూడా ఏ బీచ్ కూడా పార్క్కి వెళ్ళడం కానీ జూకి రానే రాలేదన్నమాట. ఇప్పుడు మా చిన్నోడు ఉండడంతో వాడికి చూపించాలి అని జూ వాళ్ళు ఎంత ఎగ్జైట్ అయ్యారో యానిమల్స్ అన్నీ చూసి నేను కూడా అంతే ఎగ్జైట్ అయ్యాను. నాకు టైగర్, లయన్, వైట్ లయన్ అవన్నీ దగ్గర నుంచి చూసినప్పుడు అయితే చాలా చాలా ఎగ్జైటింగ్గా అనిపించింది.
బాగా Excitement feel అవుతుంది.
ఏమో తెలియదు, నాలో మళ్ళీ ఒక చిన్నపిల్ల వచ్చేసిన ఫీలింగ్ వచ్చిందనమాట. ఎంత హ్యాపీగా అనిపించిందో. ఫస్ట్ అయితే ఎలిఫెంట్ చూసాను అనమాట. ఎలిఫెంట్ అయితే ఎంత క్యూట్ ఉందనిపించింది. మేము చాలాసేపు ఆ టైగర్, లయన్ వాటి దగ్గరే ఉండిపోయాము. అంటే చూస్తూ మురిసిపోవడం అంటారు కదా, నాకు అలాగే అయ్యిందనమాట. ఇక్కడ మా ఆయనకి చెప్తున్నాను అనమాట, చూడు అది నేను మ్యాచింగ్ మ్యాచింగ్ అనుకొని. సో అలా కొంతసేపు అక్కడ ఉండి మంచిగా ఫొటోస్ అవి తీసుకొని ఆ యానిమల్స్తో కొంచెం టైం స్పెండ్ చేసాం. మనకు ఓపిక ఉండాలే కానీ ఎంతైనా తిరగచ్చు. మేము ఫుల్ అంటే మేము ఆఫ్టర్నూన్ స్టార్ట్ అయ్యామన్నమాట. Around three thirty five thirty అనుకుంటా, ఫైవ్ థర్టీ కల్లా కవర్ చేసేసాం అంతానా. ఇక్కడ ఈ బర్డ్స్ మంచిగా రొమాన్స్ చేసుకుంటున్నాయి అనమాట. నేను అదే చూపిస్తున్నాను మా ఆయనకి, చూడదు ఎంత చక్కగా రొమాన్స్ చేసుకుంటూ గిల్లి కజ్జాలు ఆడుకుంటున్నాయి అని. అండ్ ప్రతి యానిమల్కి దాని పార్ట్నర్ పెట్టినట్టున్నారు, ఏవి సింగిల్గా లేవు, అన్నీ డబల్ డబల్గానే ఉన్నాయన్నమాట. సో ఇలా సగం దూరం నడిచినప్పటికీ ఆల్మోస్ట్ ఎనర్జీ మొత్తం అయిపోయింది. ఎంత దూరం ఉంది ఏంటో బాబు అనిపించింది. బట్ వర్త్ విజిటింగ్ అని అనిపించింది నాకైతే. నెక్స్ట్ బేరు, ఇది కూడా మంచి క్యూట్గా ఉంది. అండ్ చింపాంజీలు అవన్నీ చూసాను అనమాట. సో నేను మా ఆయనకి చెప్పాను, చూడు మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్తున్నామంటే, అవును వాళ్ళందరూ మా ఆవిడ సైడ్ ఫ్యామిలీ వాళ్ళే కదా అని అని చెప్పి అన్నారు. అండ్ దాని తర్వాత
తా పెద్ద మాట అన్నాడు సరాడు.
పాపం ఫీల్ అయినట్టున్నారు.
హిపోపోటమస్, రైనోసరస్ అవన్నీ చూసాము. ఎక్కడైతే గ్యాప్ తీసుకోలేదు, మొత్తం తిరిగేసి రిటర్న్ అయితే వచ్చేసాం. దీని తర్వాత యాక్చువల్గా షాపింగ్కి వెళ్ళాలి అనే ప్లాన్ అనమాట.
బై the way, నా డ్రెస్ ఎలా ఉందో చెప్పేయండి. ఇది full three piece kurta set. చున్నీ ఎందుకు అని చెప్పి నేనే వేసుకోలేదు. ప్యాంట్ కూడా వేసుకున్న పెద్ద యూజ్ లేనట్టుంది. టాప్ అయితే అంత పొడుగ్గా ఉంది నాకు. ఎందుకంటే నాకు బ్లాక్ చాలా చాలా ఇష్టం, అందుకే ఎలాంటి డ్రెస్ తీసుకున్నాను. అది బనియన్ ట్రీ నుంచి తీసుకున్నాను అనమాట. సో లాస్ట్ ఫైనల్గా జిరాఫీ అయితే చూసి మేము ఇంటికి వచ్చేసాము. దీని తర్వాత షాపింగ్కి వెళ్ళాము. ఆ vlog అయితే నేను నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే త్వర త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching. Bye, see you in the next video.